Hello friends, welcome back to our channel. తెలంగాణలోని కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని దుబ్బగూడెం గ్రామంలో తన భార్యతో కలిసి పత్తి పొలాల్లో పనిచేస్తున్నప్పుడు ఓ వ్యక్తి పులి దాడిలో తీవ్రంగా గాయపడ్డాడు. అయితే భార్య తెలివితేటలు మరియు సకాలంలో తీసుకున్న చర్య అతన్ని పెద్ద పులి దవడల నుంచి కాపాడింది. శనివారం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో సిర్పూర్ టీ మండలంలో సుజాత సమీపంలోని పొలంలో పత్తిని కోస్తుండగా సురేష్ ఎద్దుల బండిపై వెళుతుండగా సమీపంలో పులి ఉన్నట్లు తెలియక ప్రాణాలతో బయటపడిన రౌతు సురేష్పై పులి దాడి చేసింది. భార్య అపారమైన ధైర్యాన్ని ప్రదర్శించిందని గ్రహించి పులితో పోరాడి తన భర్తను దాని దవడల నుంచి లాక్కుంది. కానీ అతనికి తీవ్ర గాయాలయ్యాయి. ఆ జంతువు అతని మెడపై గోళ్లు బిగించి తన భర్త నుంచి కొన్ని మీటర్ల దూరంలో ఉన్నానని, పులి అతనిపై దాడి చేస్తున్న భయంకరమైన దృశ్యాన్ని చూసి తాను చిక్కుకుపోయానని సుజాత చెప్పింది. కానీ ఆమె భయం త్వరగా తగ్గిపోయి ఆమెకు కొంత ధైర్యం వచ్చింది. నేను సమీపంలో పడి ఉన్న రాళ్లు మరియు కర్రలను పట్టుకుని పులిపై అరిచాను. ఈ కదలిక పులిని భయపెట్టింది మరియు అది వెనక్కు తగ్గింది. నా భర్తను రక్షించడానికి నాకు వీలు కల్పించింది అని ఆమె చెప్పారు. తర్వాత ఆమె ఇతర రైతులకు ఫోన్ చేసి సురేష్ను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అక్కడ అతను స్థిరంగా ఉన్నారని చెబుతున్నారు. నేను నా భద్రత గురించి ఆలోచించలేదు, కానీ నా భర్తను కాపాడడం గురించి ఆలోచించాను. నేను ఒక్క క్షణం కూడా సంకోచించి ఉంటే నేను అతన్ని కోల్పోయేవాణ్ణి అని ఆమె చెప్పుకొచ్చింది. శుక్రవారం నాడు ఇరవై ఒక్కేళ్ల మహిళ పులిదాడిలో మరణించిన ఒకరోజు తర్వాత ఈ ఘటన జరగడం గమనార్హం. పదే పదే జరిగిన దాడులు ఆసిఫాబాద్ జిల్లాలోని అనేక గ్రామాల నివాసితులలో విస్తృత భయాన్ని రేకెత్తించాయి మరియు పెద్ద పులులు వాటి ఆవాసాలను కోల్పోవడం వల్ల పొరుగు రాష్ట్రం మహారాష్ట్ర నుంచి వలస వచ్చి ఉండవచ్చనే ఆందోళనలు రేకెత్తించాయి. ఈ కారణంగా ప్రజలు తమ వ్యవసాయ పొలాల్లో పత్తి పంటను కోస్ పత్తి పంట కోతను నిలిపివేయాల్సి వచ్చింది. ప్రధాన భద్రతా సమస్య కారణంగా వారు అటవీ ప్రాంతాలకు వెళ్లడం కూడా మానేశారు. ఇంతలో కాగజ్ నగర్ మండలంలోని వేంపల్లి అటవీ విభాగంలో డ్రోన్లను మోహరించి పులిని గుర్తించడానికి అటవీ శాఖ ముమ్మర గాలింపు చర్యను ప్రారంభించింది. సమీపంలోని అటవీ ప్రాంతాలలోకి వెళ్లేటప్పుడు స్థానికులు జాగ్రత్తగా ఉండాలంటూ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.